హాయ్ అండి, ఈరోజు సండే కదా, చిన్న మినీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. మన హోమ్ తరపున మా వారైతే ఈరోజు అన్నదాన కార్యక్రమం అయితే చేశారండి. గత రెండు వారాలుగా ఈ కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది. సండే సండే ఇది మూడో సండే అన్నమాట. ఇంకా అన్నదాన కార్యక్రమం అయితే చాలా బాగా జరిగింది. లంచ్లోకి వచ్చేసి వెజిటేబుల్ బిర్యానీ, ఇంకా చికెన్ కూర, వంకాయ కూర, కేసరి, వాటర్ బాటిల్ అయితే ఇచ్చారండి. కార్యక్రమం అయితే చాలా బాగా జరిగింది. మావారు ఈ కార్యక్రమం చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆకలిని వచ్చిన వారిలో ఒక వంద మందిలో అంతమంది ఆకలి తీర్చలేకపోయినా కనీసం వాళ్ళు ఒక పది మంది ఆకలైనా తీర్చాలని ముఖ్య ఉద్దేశంతో మా వారైతే దీన్ని చేస్తూ ఉన్నారు. ఇంకా మా పిల్లల్ని కూడా రెడీ చేసి అయితే పంపించానండి. వాళ్ళని కూడా ఏదో ఒక పనిలో ఇన్వాల్వ్ చేయాలి, వాళ్ళు కూడా ఇలాంటి మంచి విషయాల గురించి తెలుసుకోవాలని చెప్పేసి అయితే పంపించాను. ఇక్కడ వచ్చేసి ఉన్నవాళ్ళు లేని వాళ్ళని సంబంధం లేదండి. ఆకలితో ఎవరైతే వస్తారో వాళ్ళ ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో మా వారైతే చేస్తూ ఉన్నారు. ఎవ్రీ సండే కూడా చేస్తూనే ఉంటారండి. తప్పకుండా మీరు సపోర్ట్ చేయండి. దీని గురించి మీరు ఏమనుకున్నారో తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.